హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో చాలామంది చాలా కామెంట్స్ పెడుతున్నారండి. అయితే కొన్నిటికైతే నేను వీడియోస్ చేసేసాను, ఇంకా అందుకని వాళ్ళకి కింద రిప్లై చేస్తున్నాను, వీడియో ఉంది చూడండి అని. ఎందుకంటే ఆ కామెంట్కి మొత్తం మెసేజ్ రాయటం కూడా చాలా ఇబ్బంది అవుతుంది కాబట్టి పెడుతున్నాను. కానీ ఇప్పటి వరకు చేయని ఉంటాయి కదా, వాటికి మాత్రమే, ఆ కామెంట్స్కి మాత్రమే వీడియో చేస్తున్నాను అనమాట. అయితే ఫస్ట్ ఈరోజు ఏంటంటే కామెంట్, తన డెవలప్మెంట్కి ఎవరైనా హెల్ప్ చేశారా, Cherry ki inspiration ఎవరు, క్లోజ్ ఫ్రెండ్స్ ఎవరు, తనకి అదే మాటలు రావటానికి మీకు ఎవరెవరు ఏ విధంగా హెల్ప్ చేశారనేది అడిగారు కదా, దాని గురించి ముందు చెప్తానండి. తర్వాత ఇంకా చెర్రీని ఏ హాస్పిటల్లో చూపించామో అది కూడా అడిగారు. నేను ఆల్రెడీ మెన్షన్ చేసినట్టున్నాను, అయితే హాస్పిటల్ నేమ్ మెన్షన్ చేయలేదు, విజయవాడ అని చెప్పాను. అదే విజయవాడలో ఏ హాస్పిటల్ అని అడిగారు, అది కూడా చెప్తాను. ఫస్ట్ ఏంటంటే చెర్రీకి పుట్టినప్పుడు మేము, నా మ్యారేజ్ అయిన దగ్గర నుంచి ఇప్పటి వరకు మేము నార్త్ సైడే ఉన్నాం, కానీ సౌత్కి వెళ్ళలేదండి. ఫస్ట్ ముంబై, తర్వాత రాయపూర్, ఇప్పుడు పూణే, ఈ త్రీ ఏరియాస్లోనే ఉన్నాం. ఫస్ట్ బాబు పుట్టినప్పుడు మేము ముంబైలో ఉన్నాము. వాడు పుట్టిన త్రీ మంత్స్ మాత్రమే నేను ఆంధ్రాలో ఉన్నానండి. తర్వాత వాడు థర్డ్ మంత్ రాగానే నేను ముంబై వచ్చేసాను తీసుకుని. ఇంకా హాలిడేస్ అప్పుడు అలాగా three days yearly one two times వెళ్తాము. అది టెన్ టు ఫిఫ్టీన్ డేస్ అమ్మ వాళ్ళ ఇంట్లో, అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉంటాం కాబట్టి అక్కడ ఫోర్ డేస్, ఇక్కడ ఫోర్ డేసే తప్ప ఎక్కువ అక్కడ ఉన్నది లేదండి. వాళ్ళు కూడా వచ్చి నాకు సాయం చేసింది అయితే లేదు. మాది అందులోనే చాలా చిన్న ఫ్యామిలీ, మా వారు ఒకరు, తను మా ఆడపడుచు. ఇంకా ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ హెల్పింగ్ అంటే నాకు ఏ విధంగానూ లేదండి. కేవలం మా వారు మాత్రమే నాకు హెల్ప్ చేశారు. తను పాపం టూర్స్ ఉంటాయి ఎక్కువ, ఫస్ట్ నుంచి కూడా ముంబైలో ఉన్నప్పుడే ఇంకా అసలు వన్ డే కూడా twenty days twenty five days ఇలా టూర్లోనే ఉంటుంటే ఇంకా రిక్వెస్ట్ చేసి హెడ్ ఆఫీస్కి రిక్వెస్ట్ చేసి రాయపూర్ వెళ్ళిపోయామండి. ఎందుకంటే ముంబైలో ఉన్నప్పుడు పాన్ ఇండియా మొత్తం చూడాలి, తను రాయపూర్ వెళ్తే కనుక ఓన్లీ స్టేట్ వర్క్ అని చెప్పారు. సో మేము అక్కడికి వెళ్ళిపోయాము ముంబై వదిలేసి. ఎందుకు పాన్ ఇండియా అది రాయపూర్ చిన్న ఏరియా, ఛత్తీస్గఢ్ చిన్న ఏరియా కాబట్టి ఎక్కడికైనా వెళ్ళినా సరే టూ త్రీ డేస్లో వచ్చేసేవాళ్ళు అనమాట. అలాగే చెప్పారు హెడ్ ఆఫీస్లో కూడా. సరే అక్కడ మీకు ప్రాబ్లం లేదు అనుకుంటే, చిన్న సిటీ అనుకో అనుకున్న ప్రాబ్లం లేదనుకుంటే వెళ్ళండి అన్నారు. అక్కడికి వెళ్ళాము. అక్కడ కూడా నాకు మా వారు ఎప్పుడప్పుడు వెళ్తూ ఉండేవాళ్ళు, కానీ తను ఇంట్లో ఉన్నప్పుడు ఎప్పుడు బాబుతూనే ఉండేవాడండి. ఎప్పుడు తనని బయటకు తీసుకువెళ్తాం. ఒక్కొక్కసారి ఫుడ్ పెట్టాలంటే చెర్రీ బాగా అల్లరి చేసేవాడు చిన్నప్పుడు. బైక్ మీద తిప్పుతూ ఒక ముద్ద పెట్టి ఒక రౌండ్ వేసుకురావటము, మళ్ళీ ఇంకొక ముద్ద పెట్టి అట్లా అన్నమాట. అంత ఎక్కువ విసిగించేసేవాడు చిన్నప్పుడు. ఆ టైంలో పాపం తన ఆఫీస్ నుంచి వచ్చో లేకపోతే ఏదన్నా టూర్ నుంచి వచ్చి జర్నీ చేసి వచ్చి, వీళ్ళకి ఏంటంటే మిషనరీ వర్క్ ఎక్కువ అండి, ఎక్కువ ఓవర్ నైట్స్ వాళ్ళకి పర్మిషను. మిషనరీ వర్క్ అంటే ఓవర్ నైట్ వర్క్ ఎక్కువ చేయాల్సి ఉండేది. టూర్ వెళ్ళారు అంటే సరిగ్గా నిద్రపోరు అనమాట. డే అండ్ నైట్ అక్కడ మిషన్ దగ్గరే ఉంటారు. సో అట్లా అలసిపోయి వచ్చినా కూడా మా వారు పాపం వచ్చిన దగ్గర నుంచి చెరి పడుకునేంత వరకు అసలు పడుకునేవాళ్ళు కాదు. మీరు పడుకోండి నేను చూసుకుంటాను అన్నా కూడా వాడు ఏంటంటే చెరి అసలు ట్వెల్వ్ వన్ ఓ క్లాక్ కూడా చేసేసేవాడు నిద్రపోయి. పుట్టిన దగ్గర నుంచి తనకి స్లీపింగ్ ఇష్యూ ఉంది. పుట్టినప్పుడు కూడా చిన్నపిల్లాడప్పుడు దగ్గర నుంచే బాగా స్లీపింగ్ ఇష్యూ అన్నమాట. ట్వెల్వ్ వన్ ఓ క్లాక్ చేస్తే తనే పాపం నేను నైన్ థర్టీ టెన్కి నిద్రపోయినా సరే ట్వెల్వ్ వరకు కూడా ఉండి పడుకున్న తర్వాతే పడుకునేవాళ్ళు అనమాట. అట్లా ఇంకా తను నిద్ర పెట్టి పడుకునేవాళ్ళు. బాగా అల్లరి చేసేవాళ్ళు అయినా కూడా, చెరి బాగా అల్లరి చేసేవాడు అయినా కూడా పాపం విసుక్కోవటం అట్లా ఏమి చేసేవాళ్ళు కాదు. నిజం చెప్తున్నాను కదా, ఆయన సపోర్ట్ లేకపోతే చెరీ ఈ పొజిషన్ రావటం చాలా కష్టం. మనం ఒక్కరమే చేసేయటం అంటే స్పెషల్ కిడ్కి అది ఎంత ఒక విధంగా చెప్పాలంటే అనకూడదు, ఒక నరకం లాంటిది అనమాట. చాలామంది అలాంటిది అనుభవిస్తున్నారు, నేను చూస్తున్నాను. కానీ మనం ఏం చేయలేము. మనకి హెల్పింగ్ చేస్తే కనుక కొంచెం బాగుంటుంది. ఉన్న వాళ్ళు కొంతమంది చేస్తున్నారు, కొంతమంది వాళ్ళ టెన్షన్స్ వల్ల వాళ్ళు ఏదో ఒక వర్క్లో ఉండి అలా చేయలేకపోతున్నారు. కానీ మీకు మామూలుగా వీలు కుదిరినప్పుడు కనుక కొంచెం వాళ్ళతో స్పెండ్ చేస్తే కిడ్స్తో మాకు బర్డెన్ తగ్గుతుంది. ఆ టైంలో ఏదో పని చేసుకుంటాం, కొంచెం మైండ్ ఫ్రెష్ అవుతుంది. తర్వాత ఇంకా నార్మలే కాబట్టి కొంచెం హెల్ప్ చేయండి, బాగుంటుంది. నేను ఎవరిని ఉద్దేశించి అనట్లేదు, కొంచెం ఇద్దరు చేసుకుంటే బాగుంటుంది. ఆ విధంగా అంటే నాకు ఫ్యామిలీ మెంబర్స్ ఎవరిది అయితే ఒక హస్బెండ్ తప్ప ఎవరి హెల్పింగ్ అయితే నాకు లేదు. ఇంకా ఇంటికి వెళ్ళినప్పుడైతే చెరీకి మాటలు వచ్చేంత వరకు ఎవరితోనూ సరిగ్గా ఉండేవాడు కాదండి. ఒకే ఒక అక్క కూతురు, తనతో పెద్ద పాప, ఇద్దరు పాపల అక్కకి, చిన్న పాపకిను చెరీకి one and half year age gap అని కాబట్టి తను ఎక్కువ ఆడేది కాదు. సమ్మర్ ప్రతి సమ్మర్కి మేము ఇంటికి వెళ్ళి వన్ మంత్ ఉండొచ్చేదాన్ని అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర, కేవలం పెద్ద పాప కోసం. తను ఏంటంటే చెరీని బాగా ఆడిపించేది, నాకు కనెక్ట్ అయినట్టుగా పెద్ద పాపకి ఎక్కువ కనెక్ట్ అయిపోయాడు వాడు. ఎక్కడికి వెళ్ళినా వెళ్ళినా సరే పాపం తనేమో సన్నగా ఉండేది, చెరీ ఏమో బాగా హెల్దీ. వాడు వెనకాతల పరిగెత్తి వాడు పరిగెత్తుస్తూ ఉండేవాడు. అమ్మ వాళ్ళది మెయిన్ రోడ్లో ఇల్లు అనమాట. ఆడుకోవాలంటే రోడ్డు క్రాస్ చేసి వెళ్ళి కొంచెం ఓపెన్ ఏరియా ఉండేది, అక్కడ ఆడుకునేవాళ్ళు. రోడ్డు క్రాస్ అక్కడికి ఇక్కడికి తిరిగేస్తూ ఉండేవాడు, వెహికల్స్ వస్తున్నాయేమో. పాపం తన పిల్లలతో ఆడుకుంటూ కూడా చెరీ మీద ఒక కన్నేసే ఉంచేది. వాడు వెనకాతలు పరిగెత్తుతూ వచ్చి తనకి వాడికి చెరీకి త్రీ ఇయర్స్ గ్యాప్, చిన్న పిల్లప్పటి నుంచి వీడికి త్రీ అంటే వాడికి సిక్స్, తనకి సిక్స్ కదండి. ఆ టైంలో కూడా పిన్ని పిన్ని వీడిని పట్టుకోలేకపోతున్నాను చూడు పిన్ని అంటే వెనకాతలు పరిగెత్తుకుంటూ వచ్చేది. మళ్ళీ పాపం తీసుకుని వెళ్ళేది చెరియర్తో, ఇంకెవరు ఆడుకుంటారమ్మా నువ్వే కదా ఆడుకోవాలి అంటే అట్లా అన్నమాట. ఆ వన్ మంత్ మాత్రం పిల్లలుగా ఆ పిల్లలు ఉండేవాళ్ళు, మేము అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉండేవాళ్ళం. అట్లా వాళ్ళ అక్కంటే ఇద్దరు అక్కలు ఇష్టము, కానీ చిన్న పాపకి ఇద్దరిది ఒకే ఏజ్ కాబట్టి ఎక్కువ ఆడిపించలేదు, పెద్ద పాపతో ఎక్కువ అన్నమాట. ఇప్పటికీ కూడా వాళ్ళ అక్కలంటే చాలా ఇష్టం వాడికి. అలా ఇంటికి వెళ్ళినప్పుడు అలా టైం పాస్ అయిపోయేది. ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఇప్పుడు మాట్లాడుతున్నారు కానీ వాడితో వాడు ఇప్పుడు మాట్లాడుతున్నాడు కానీ వాళ్ళతో, నాయనమ్మతోనో, అమ్మమ్మలతో, తాతయ్యలతో ఒకప్పుడు అసలు మాట్లాడేవాడు కాదు. వీడి పనులు వీడిలోనే ఉండేవాడు. అటు పరిగెత్తి ఇటు పరిగెత్తి అట్లా అన్నమాట. అట్లా ఉండేది. అయితే ఇంకొకటి క్లోజ్ ఫ్రెండ్స్ ఉన్నారా అన్నారు. క్లోజ్ ఫ్రెండ్స్ అంటే లాస్ట్ ఫోర్త్ క్లాస్ వరకు ఎవరు లేరండి. ఫిఫ్త్ క్లాస్లో ఫోర్త్ క్లాస్ వరకు ఉన్నారు కానీ వీడు పట్టించుకునేవాడు కాదు. ఫస్ట్ సెకండ్లో అయితే చెర్రీ అంటే ఇష్టమైన వాళ్ళు చాలామంది ఉన్నారు. అక్కడ నేను కూడా టీచింగ్ చేశాను కాబట్టి వీళ్ళ క్లాసుకు కూడా వెళ్ళేదాన్ని కాబట్టి ఇంకా టీచర్ కొడుకంటే కొంచెం బాగుంటారు కదా, అట్లా బాగుండేవాళ్ళు. ఇంకా ఫోర్త్ థర్డ్ ఫోర్త్ అలా కరోనాలో వెళ్ళిపోయింది. ఫిఫ్త్ క్లాస్కి వచ్చిన తర్వాత మన హాఫ్ ఎంత త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ ఉన్నాము. అందులో అప్పుడప్పుడు ఒక కిడ్డు బాగా కొంచెం పరిచయం అవుతున్నాడు, వాడితో మాట్లాడటం మంచిగా ఉండటం అట్లా చేస్తున్నాడు. ఇంకా అప్పుడు మేము ట్రాన్స్ఫర్ అయ్యి పూణే వచ్చేసామన్నమాట. పూణే వచ్చిన తర్వాత ఒకడు దొరికాడండి మా వాడికి. ఎంత ఇష్టం అంటే ఇద్దరికిద్దరు. పాపం లాస్ట్ ఇయర్ వీడిని స్కూల్ చేంజ్ చేస్తుంటే వా బాబు కూడా ఇంటికి వచ్చి వాళ్ళ పేరెంట్స్తో పాటు ఇంటికి వచ్చి శ్రీచరణ్కి నేనంటే చాలా ఇష్టం ఆంటీ, నాకు కూడా శ్రీచరణ్ ఇష్టము, మీరు ఎందుకు వేరే స్కూల్లో జాయిన్ చేస్తున్నారు అట్లా అనమాట. చెర్రీ అయితే ఆ అబ్బాయిని కూడా తీసుకొచ్చి మీరే ఫీజు కట్టండి, మీ స్కూల్లోనే జాయిన్ చేయండి అట్లా ఏడ్చాడు. సో అట్లా క్లోజ్ ఫ్రెండ్స్ ఎక్కువ మంది ఉండరు, ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు ఇంకా అంతే. ఇప్పుడంటే ఈ స్కూల్లో ఇప్పుడిప్పుడే లాస్ట్ మంత్ వరకు కూడా అంత మంచిగా ఎవరూ లేరు. ఇప్పుడిప్పుడే పరిచయం అవుతున్నారు, పర్వాలేదు మాట్లాడుతున్నారు. మరీ అసలు మాట్లాడుకోవటం అయితే కాదు, అలాగని క్లోజ్గా చెప్పుకోవటానికైతే ఇంకా అవ్వలేదండి. ఈ స్కూల్లో అవుతారో లేదో చూడాలి. ఆ ఫ్రెండ్ వీడైతే కొంచెం దూరమే మా ఇంటికి, హాఫ్ కిలోమీటరు. ప్రతి సండే ఈవినింగ్ వాళ్ళ ఇంట్లో అదే వాళ్ళ అపార్ట్మెంట్లో స్విమ్మింగ్ పూలు, ప్లే గ్రౌండ్ అన్నీ మంచిగా ఉండేవన్నమాట. టూ టూ త్రీ అవర్స్ వెళ్ళి ఆడుకోవాల్సిందే. మా అపార్ట్మెంట్ అయితే నార్మల్దే కదా, అసలు ఏమీ ఉండవు స్విమ్మింగ్ పూల్స్, ప్లే గ్రౌండ్ లాంటివి. ఇంకా అందుకే ప్రతి సండే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాడనమాట. ఇంకా ఆ పిల్లలకి ఏమైనా మా అబ్బాయి నార్త్ అబ్బాయి, మన సౌత్ ఇండియన్ డిష్ ఏమైనా తినాలి అనిపిస్తే కనుక అప్పుడు ఆంటీ నేను వస్తాను నాకు ఇది చేసి పెట్టండి అట్లా చెప్పి ఇక్కడికి వచ్చి తినేసి కాసేపు ఆడుకుని నార్మల్గా ఇంట్లోనే ఆడుకుని వెళ్ళిపోతారు. అంతేగాని మాకు బయట మామూలు క్రికెట్ ఆడితే ఆడతారు కానీ ఇంకా వేరే ఆడుకోవటానికైతే ఏం లేవు అట్లా అనమాట. వాడు క్లోజ్ ఫ్రెండ్స్ ఉన్నారనే చెప్పాలి. అంటే ఎక్కువ మంది కాదు, చాలా తక్కువ మంది ఉండకుండా పర్వాలేదులేండి, కొంచెం బాగానే సెట్ అవుతున్నాడు అనిపిస్తుంది. ఇంకొకటి ఏంటంటే మీరు కాకుండా చెర్రీకి ఎవరు ఇన్స్పిరేషన్ అని అడిగారు. అసలు నేను ఎలా ఇన్స్పిరేషన్ అవుతానండి వాడికి? మనం ఏం చేస్తున్నాము, లేచిన దగ్గర నుంచి కడుక్కోవటం, వంట చేసుకోవటం ఇంతే కదా. మనం ఎలాగ ఇన్స్పిరేషన్ అవుతాము? మనం అవ్వం కదా. వాడుకి హెల్ప్ మామూలుగా మన బాధ్యత మనం చేసాం కానీ మనం అసలు వాళ్ళకి ఇన్స్పిరేషనే కాదండి. ప్రతి కిడ్కి పప్ప పప్ప డాడీ డాడీని ఇన్స్పిరేషన్ వాళ్ళ చెర్రీకి. ప్రతిదీ ఏదైనా వాచ్ తీసుకున్నా సరే ఇలాంటి వాచ్ నాకు కావాలి అంటే అది ఇప్పుడు నీకు అవసరం లేదంటే నేను జాబ్ చేస్తాను, డాడీలాగా జాబ్ చేస్తాను, డాడీలాగా ఏంటి మా వారు ఫైవ్ సీటర్ కారు కొంటే డాడీ ఫైవ్ సీటర్ కొన్నారు కాబట్టి నేను సెవెన్ సీటర్ కొంటాను జాబ్ చేసి. తను మంచిగా ఆఫీస్కి వెళ్ళాలంటే మంచిగా రెడీ అయ్యి వెళ్ళాలి కదా, నేను ఇంకా మంచిగా రెడీ అయ్యి వెళ్తాను. ఇంకా ప్రతి వస్తువుతోనూ కంపేరింగ్ మొత్తం డాడీ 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 డాడీ. మా వారు రైడ్కి వెళ్తూ ఉంటే వాడు స్టార్ట్ చేసేసాడు, వాడు రైడ్కి వెళ్ళాలని. ఇదివరకు మా వారు ఒక్కడే వెళ్ళేవారు సండే సండే, ఇప్పుడు వీడిని కూడా తీసుకుని వెళ్ళాల్సి వస్తుంది అన్నమాట. ప్రతిదీ డ్యామ్ పెద్ద అయిన తర్వాత డాడీలాగా అది కొంటాను ఇది కొంటాను ఇంకా అలా అన్నమాట. అస్సలు మమ్మీలాగా అనే మాటే రాదు వాడికి. రావటానికి కూడా మనం ఏం చేస్తున్నాం, ఈ మధ్యన ఒకటి మొదలుపెట్టాడు ఈ స్కూల్లో జాయిన్ చేసిన దగ్గర నుంచి, నువ్వు హౌస్ వైఫ్గా ఉండటం నాకు ఇష్టం లేదు, జాబ్ చేయి మమ్మీ, నువ్వు ఆఫీస్కి వెళ్ళు డాడీలాగా ఇట్లా అన్నమాట. ఎందుకంటే వీడు క్లాస్మేట్స్ అందరి వైఫ్స్ దాదాపు ఒక సిక్స్టీ పర్సెంట్ జాబ్ చేసేవాళ్ళే. ఇంకా మా మమ్మీ జాబ్ చేస్తుంది మా మమ్మీ జాబ్ చేస్తుంది అని స్కూల్లో చెప్పుకుంటారు కదా, ఇంకా స్టార్ట్ చేశారనమాట. నేను కూడా నిజం చెప్పాలంటే వెతుక్కోవాల్సిందే జాబు. ఇప్పుడంతా సెట్ అవుతుంది కాబట్టి అదే సర్చింగ్లో ఉన్నాను నేను కూడా. కానీ వదిలిపెట్టి వెళ్ళాలన్నా ఒక భయము ఏమో. ఇంటికి మనకేమో వెళ్ళామంటే ఈవినింగ్ వరకు కుదరదు, ఇంటికి పోయి one two hours one o'clock వచ్చేస్తాడు. వచ్చిన దగ్గర నుంచి ఏం చేస్తాడు, మంచిగా చదువుకుంటున్నాడా, తింటాడా, ఇంకా ఈ టెన్షన్ ఉండదు కాబట్టి అదో టెన్షను. కానీ అన్నీ నేను మేనేజ్ చేసుకుంటాను, నువ్వు వెళ్ళి మమ్మీ అంటాడు వాడు. అలా అన్నమాట, అలా జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే మా అబ్బాయి ఫ్రూట్స్ రైస్ అసలు ఏం తినట్లేదు, ఏం చేయాలి మేడం అని అడిగారు. నేనైతే చెర్రీ ఏదన్నా నేను ఒక ఫ్రూట్ తినిపించాలి అనుకుంటున్నాను అనుకుంటే చెర్రీకి దాంట్లో తన ఇష్టమైన ఫుడ్ కలిపేసి తను చూస్తుండగా, ఇప్పుడు ఫ్రూట్ అని అనుకుందాం, నేను చాక్లెట్ సిరప్ ఐస్ క్రీము అలా కలిపేదాన్ని. రైస్ అనుకుందాం, తనకి పొటాటో ఫ్రై అంటే చాలా ఇష్టం, ప్రతి దాంట్లో పొటాటో కానీ ప పన్నీర్ పీసెస్ కానీ అలా. ఇప్పుడు వెజిటబుల్ రైస్ ఇది లీఫీ వెజిటబుల్స్ చేసినా సరే దాంట్లో ఒకటి రెండు వాళ్ళు ముక్కలు ఫ్రై చేసి యాడ్ చేయటం, లేదు అంటే పన్నీరు ఇట్లాంటివి యాడ్ చేసి తనకి ఇష్టమైన ఫ్రూట్ కూడా తనకి ఇష్టమైన ఫ్రూట్ని పక్కన పెట్టి ఇది తింటే అది ఇస్తానని చెప్పి అట్లా అనమాట. మ్యాంగో అయితే లాస్ట్ టూ ఇయర్స్ వరకు అసలు తినేవాడు కాదు. ఇప్పుడైతే మాకు అసలు ఒక ఫోర్ ఫ్రూట్స్ తీసుకొచ్చామంటే త్రీ వాడి తిని ఒకటి మాకు ఇస్తాడనమాట. అంత ఇష్టం పెంచుకున్నాడు. అయితే ఒకటండి, ఇప్పుడు ఇష్టం లేకపోవచ్చు, ఉండే కొద్ది కొంచెం కొంచెం పెరుగుతూ ఉంటుంది, ప్రతి దాంట్లో ఇంప్రూవ్మెంట్ వస్తుంది. నేను అదే చెప్తున్నాను, అసలు బాధపడాల్సిన అవసరం లేదు, మనం ట్రై చేస్తూ ఉండాలి. ప్రస్తుతానికి నేను ఇప్పటి వరకు కూడా ఇప్పటికి కూడా ట్రై చేస్తూనే ఉన్నాను. ట్రై చేస్తూ ఉంటే కనుక అన్నీ నార్మల్ బిహేవియర్ ఇష్యూస్ ఏమున్నా సరే సెట్ అయిపోతే, మెయిన్ స్పీచ్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టండి, అది మనకు చాలా యూజ్ అవుతుంది. ముందు స్పీచ్ వస్తేనే మనం ఏదైనా చేయగలం. ఇంకొకటి ఏంటంటే విజయవాడలో ఏ హాస్పిటల్లో చూపించారని అడిగారు. నేను ఎప్పుడోనండి twelve years back ten years back చూపించాను. సో హాస్పిటల్ నేమ్ చెప్పడానికి అవ్వదు, ఎందుకంటే నేను ఆ హాస్పిటల్ వల్ల ఇంప్రూవ్మెంట్ ఏమీ లేదు చెర్రీకి. డాక్టర్ నేమ్ చెప్పడానికి లేదు, ఎందుకంటే వాడు ఆ డాక్టర్ దగ్గర ట్రీట్మెంట్ త్రీ మంత్సే తీసుకున్నాము, దాంట్లో కూడా మాకేమి ఇంప్రూవ్మెంట్ లేదు, అందులో నాకు నెగిటివ్ ఫీలింగ్ ఉంది ఆ ట్యాబ్లెట్ ఆ మెడిసిన్ వల్ల. సో ఆ నేమ్స్ ఏమీ నేను చెప్పలేదండి, విజయవాడలో మాత్రమే అసెస్మెంట్ చేయించాము, అంతవరకు మాత్రమే చెప్పగలను. నేను కంటిన్యూ చేసినట్లయితే మీకు చెప్పేదాన్ని. సో మీరు మాత్రం ఏమనుకోవద్దు, ఎందుకంటే నేనుగా నేను నా కిడ్ కోసం ఏం చేశాను ఏంటి అనేది మాత్రమే చెప్తున్నాను తప్ప ఒక హాస్పిటల్ నేమో ఒక డాక్టర్ నేమో ఒక థెరపిస్ట్ నేమో నేనుగా చెప్పట్లేదు. అంటే నేను చేయించలేదు, వన్ టూ మంత్స్ చేయించినా సరే అసలు ఇంప్రూవ్మెంట్ లేదు. తర్వాత నాకు ఆ hospital నుంచి కొన్ని నెగిటివ్ వీడియోస్ చూశాను, కొందరు నెగిటివ్గా చెప్పారు ఇట్లా అన్నమాట. సో అవన్నీ ఏమీ వద్దండి. ఏదన్నా డౌట్ ఉంటే కనుక మీరు బాబు విషయంలో కానీ పాప విషయంలో కానీ మీరు ఎలా చేశారు అని మాత్రం కామెంట్ పెట్టండి. ఇంకా డాక్టర్ నేమ్ ఇలాంటివి ఏమీ అడగొద్దు. Thank you so much. Bye bye.